ఎయిడ్స్ వ్యాధిని నిర్మూలించడం కోసం అమెరికాకు సంబంధించిన ఒక సంస్థ లెనావా అనే ఒక ఇంజెక్షన్ను రెడీ చేసింది. ఆ ఇంజెక్షన్ను దక్షిణాఫ్రికాలో ఉన్న కొన్ని కంట్రీలలో ఏదైతే ఎక్కువ ఎయిడ్స్ ప్రభావిత దేశాలు ఉన్నాయో ఆ దేశాల మీద క్లినికల్ ట్రయల్స్ అంటే ప్రయోగాత్మకంగా టెస్ట్ చేసింది. దీనివల్ల ఈ ఇంజెక్షన్ ఏదైతే లెనావా అనే ఇంజెక్షన్ ఉందో ఆ ఇంజెక్షన్ వేసుకోవడం వల్ల ఎయిడ్స్ అనేది పూర్తిగా నిర్మూలించబడుతుంది, అంటే రాకుండా అరికట్టబడుతుంది, ఎయిడ్స్ వ్యాధి సోకకుండా ఈ ఇంజెక్షన్ పనిచేస్తుందని అధికారికంగా వెలువడించడం జరిగింది. ఇంతకుముందు ఎయిడ్స్ నివారణ కోసం రెండు రకాల మాత్రలు అందుబాటులో ఉండేవి. ఒకటి ట్రువాడా మాత్ర అని, రెండవది డ్యూకో అనే మాత్ర అని. ఈ రెండు మాత్రలు ఇదివరకు ఉండేవి. ఈ మాత్రలకు రీప్లేస్ చేసే విధంగా ఈ కొత్త ఇంజెక్షన్ను నివారణ కోసం వినియోగించే విధంగా అమెరికా నుంచి ఒక సంకేతం రావడం గమనించడం. ఏది ఏమైనా కానీ ప్రజలు అనవసరమైన విషయాలను శాశ్వత క్షణకావేశం కోసం శాశ్వత సుఖాలకు దూరం కావద్దు. ఎయిడ్స్ను పూర్తిగా నిర్మూలించాలంటే తగు జాగ్రత్తలు తీసుకోవాల్సింది మనిషి మనిషిగా నీ జాగ్రత్తలు నువ్వు తీసుకున్నప్పుడు, నీ బాడీ నీ కంట్రోల్లో ఉన్నప్పుడు ఏ వ్యాధి రాదు అనేదే పచ్చి నిజం.